గణేషాయ జన్మహ గాయత్రి దేవి జన్మహ మహాసరస్వతి జన్మహ మాతాపితమహ ముందుగా ప్రేక్షక వీక్షణ భాషీలందరికీ కూడా నమస్కారం డిసెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం అయితే ఈ నెలలో వచ్చే ముఖ్యమైన పర్వదినాలు ఏమిటంటే కనుక డిసెంబర్ మూడో తారీఖున బుధవారం రోజున హనుమద్వ్రతము దత్త జయంతి రెండూ కలిపి వచ్చేసాయి కాబట్టి చాలా విశేషం వీలున్న వారు ఎవరికైతే ఆంజనేయ స్వామి ఇష్టమైతే వాళ్ళు హనుమద్ వ్రతాన్ని చేసుకోండి లేదా దత్తాత్రేయ అయితే కనుక అనఘా దత్త వ్రతాన్ని చేసుకోండి అయితే మీకు పూజారులు దొరకకపోయినా పూజ అలా చేసుకోవాలో తెలియకపోయినా ఇతర దేశాలలో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా డిసెంబర్ ఎనిమిదో తారీఖున సోమవారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది కాబట్టి సంకటహర చతుర్థి వ్రతం చేసుకోవాలన్నా కూడా మీకు ఇంకా అసలైన చాలా ముఖ్యమైన ప్రధానమైన విషయం ఏంటంటే కనుక ధనుర్మాసం ఎప్పటి నుంచి డిసెంబర్ పదహారో తారీఖు మంగళవారం నుండి జనవరి పద్నాలుగో తారీఖు ఏకాదశి బుధవారం భోగి పండుగ వరకు కూడా మనకి ధనుర్మాసం రాపోతుంది అయితే ఈ సందర్భంగా మా పేటలో ఏంటంటే కనుక సంపూర్ణ లక్ష్మీ కుబేర సహిత సుదర్శన యాగాన్ని చేయాలి అని మహాసంకల్పం చేశాం అయితే ఈ సందర్భంగా ప్రతిరోజు ఎటువంటి కార్యక్రమాలు జరుగుతాయా మా పేటలో అంటే మా పేటలో ఉండే ఆచార్య వరణుల చేత ప్రతిరోజు కూడా ఉదయం నుంచి విశ్వక్సేన పూజ పుణ్యాహవాచనము పరిషత్తు కృచరిత్రయాలు అలాగే మండప ఆరాధనలు వాటితో పాటుగా ఏంటంటే కనుక పంచ సూక్తాలతోటి స్వామివారికి అభిషేకము చేయడము అలాగే సుదర్శన పరమైనటువంటి మంత్రాలు మూల మంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేయడము అలాగే నవగ్రహ మంత్రాలు జపం చేయడంతో పాటుగా లక్ష్మి కుబేర మంత్రాలు కూడా జపం చేయించడం జరుగుతుంది వాటితో పాటుగా గణపతి లక్ష్మీ గణపతి లక్ష్మీ కుబేర గాయత్రి నవగ్రహ రుద్ర సుదర్శన మృత్యుంజయ హోమాలు ఇవన్నీ కూడా ప్రతిరోజు చేయించడం జరుగుతుంది ఇవన్నీ పూర్తయిన తర్వాత వాటితో పాటుగా మీకు ఈ యొక్క కూర్మ ఉంగరాన్ని అలాగే ప్రసాదాలను కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ప్రతిరోజు ఈ అభిషేకాలను పూజలను కూడా ఈ కూర్మ ఉంగరాలు పెడతాం అనమాట అయితే ఈ కూర్మ ఉంగరం ధరించడం వల్ల వచ్చే విశేషం ఏంటంటే కనుక నరదిష్టి నరఘోష పోతాయి అలాగే డబ్బు నిలబడుతుంది అలాగే ఐశ్వర్యం వస్తుంది ధనాకర్షణ జనాకర్షణ కలుగుతుంది అలాగే ఏ పనికి మీరు ఈ ఉంగరం పెట్టుకు వెళ్ళినా మీకు దిగ్విజయం అవుతుంది జీవితంలో ఎన్నో రకాల మార్పులు ఈ ఉంగరం వల్ల వస్తాయి చేత అది నల్లాళ్ళు పూజల్లోనూ హోమాల్లోనూ పెడతాం కాబట్టి జపాలు వి చేయిస్తాం కాబట్టి అంత శక్తి కోన ఉంగరానికి వస్తుంది ఈ ఉంగరాన్ని ప్రసాదాలు కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం దీనివల్ల మీకు ఐశ్వర్యం కలుగుతుంది రుణ బాధలు పోతాయి జీవితంలో ఎటువంటి కోరికైనా సిద్ధిస్తుంది కాబట్టి అంత శక్తి ఈ ధనుర్మాస యొక్క కార్యక్రమాలు ధనుమాసంలో చేసేటటువంటి సుదర్శన యాగానికి లక్ష్మీ కుబేర సుదర్శన యాగానికి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి దీంట్లో పాల్గొనాలి అన్న ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు మీ పేర్లు మీ ఇంటి అడ్రస్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జా మీ యొక్క గోతనామాలు మీరు రాసుకుని నెల్లాలు జరిగే అన్ని రకాల కార్యక్రమాలు మీకు మీ గోత్రనామాలతోటి పూజలన్నీ నిర్వర్తింపచేసి వాడికి సంబంధించిన ప్రసాదాన్ని ఉంగరాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి దీంట్లో పాల్గొనాలనుకున్న ఉద్దేశం ఉన్న వారికి రుసుము ఎంత కనుక రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఈ మీ గోత్రాభాలు ముందుగానే నమోదు చేయించుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక ఈ ద్వాదశ రాశుల వారికి ఈ నెలలో ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక కన్యా రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ నెలలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్టయితే కాస్త అనుకూలమైన ఫలితాలే కనపడుతూ ఉన్నాయి అయితే శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది కాబట్టి మీరు ఏ పని ప్రారంభం చేసినా సరే మీకు ఖచ్చితంగా ఆ పని విజయం అవుతుంది ఈ నెల అలాగే ఇంట్లో వాళ్ళ సహకారం కానీ బంధువుల యొక్క సహకారం కానీ మిత్రుల యొక్క సహకారం కానీ భార్యకి భర్త యొక్క సహకారం భర్తకి భార్య యొక్క సహకారం బాగా లభిస్తుంది అందులోనూ కూడా పిల్లలకి తల్లిదండ్రుల యొక్క సహకారం బాగా లభిస్తుంది అలాగే మీరు ఏదైతే పొందుదాం సాధిద్దాం ఎదుగుదాం అనుకుంటున్నారో ఆ స్థాయికి వెళ్ళడానికి అంటే మీ గోల్స్ రీచ్ అవ్వడానికి చాలా చక్కని అవకాశాలు ఈ నెల మీకు రాబోతున్నాయి అలాగే అనేక రకాల మార్గాల ద్వారా డబ్బులు సంపాదించడం వ్యాపారాల ద్వారా డబ్బులు సంపాదించడం బాగా నేర్చుకుంటారు అలాగే వ్యాపారాల ద్వారా కూడా మీరు ఆశించిన దానికన్నా చక్కని పురోగతి అభివృద్ధి ఎదుగుదల బాగా కనపడుతుంది లాభం బాగా కనపడుతుంది అయితే ఖర్చుల విషయంలో చూసుకున్నట్లయితే దుబారా ఖర్చులు బాగా పెరిగిపోతాయి అది ఇంట్లో అవసరాలకో లేకపోతే పిల్లల చదువులకో లేకపోతే మీ కెరీర్కో లేకపోతే ఏదైనా వస్తువులు వాహనాలు పరికరాలు కొనడానికో ఏదైనా సరే ఖర్చులు విపరీతంగా ఉంటాయి అయితే అందులో మీకు ముఖ్యమైన ఖర్చు ఏంటి దుబారా ఏంటి అనేది విషయం మాత్రం మీరు ఒక్కసారి ఆలోచించుకొని ఖర్చు పెట్టుకోవడం మంచిది ఇక వ్యాపారాల కోసం గృహాల కోసం వాహనాల కోసం లేదా ఈ యొక్క దానికి సంబంధించి ముఖ్యమైనటువంటి ఖర్చుల కోసం చేసే రుణాలు తప్పులేదు కానీ అనవసరంగా రుణాలు చేసినా అనవసరంగా ఏదో డబ్బులు చేబోదలు ఇచ్చుకుంటూ ఉన్నా వాటి వల్ల కూడా మీకు వడ్డీలు పెరిగిపోతాయి ఇబ్బందులు పడతారు కాబట్టి అత్యవసరమైన రుణాలు చేస్తే కలుసు వస్తువులు లేకపోతే ఇబ్బంది పడతారు నిరుద్యోగులకి ఆపద్ధర్మ ఉద్యోగాలు ఉన్నాయి అంటే కనుక శాశ్వతమైన ఉద్యోగాలు కాకుండా తాత్కాలికమైనటువంటి ఉద్యోగాలు కనబడుతున్నాయి కాబట్టి ప్రయత్నాలు చేయొచ్చు ఇక ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కూడా అవకాశాలు మంచిగా ఉన్నాయి ఉద్యోగపరంగా అభివృద్ధి ప్రమోషన్లు కనపడుతున్నాయి కాకపోతే ప్రమోషన్ విషయంలో మాత్రం ఎవరో ఒకళ్ళ సపోర్ట్ అంటే మీకు ఎవరో ఒకళ్ళ రికమెండేషన్ కావాల్సి వస్తుంది అని చెప్పొచ్చు ఇంకా ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులకి చక్కగా బాగుంది ఉద్యోగ స్థాయి పెరుగుతుంది ఉద్యోగాల్లో మార్పులను అనుకూలిస్తాయి ఉద్యోగపరంగా ఉండే అనేక రకాల సమస్యలని బయటపడడానికి ప్రయత్నం చేయగలుగుతారు అలాగే మీ టాలెంట్ని ప్రదర్శించగలుగుతారు ఉద్యోగ కార్యాలయాల్లో అలాగే చాలా రకాల పెద్ద పెద్ద వివాదాలు పెద్ద పెద్ద గొలవలు కుటుంబ సమస్యలు ఆస్తి వివాదాలు ఇలాంటి వాటి నుంచి బయటపడడానికి మంచి అవకాశాలు ఉన్నాయి అంతేకాదు కోర్టు వివాదాలు పోలీస్ కేసులు ఇలాంటి వాటిలో ఇరుక్కున్నా కూడా వాటి నుంచి బయటపడే మార్గాలు కూడా మీకు ఈ నెలలో రాబోతున్నాయని చెప్పొచ్చు అలాగే ఎవరినైనా ఇష్టపడుతూ ఉన్నా ఎవరినైనా ప్రేమిస్తూ ఉన్నా లేదా ఎవరితోటైనా శారీరకంగా కలవాలనుకుంటున్నా ఏదైనా భోగాలు తీర్చుకోవాలనుకున్నా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి ఇష్టమైన వాళ్ళతో సంతోషంగా కాలం గడుపుతారు విడిపోయిన వాళ్ళు విడిపోయిన ప్రేమికులు కలుస్తారు అలాగే పెట్టుబడులు పెట్టే విషయంలో కూడా అంటే భూముల్లో పెట్టుబడి పెట్టినా రియల్ ఎస్టేట్ పరంగా అలాగే గృహాల్లో పెట్టుబడులు పెట్టినా బంగారము ఫిక్స్డ్ డిపాజిట్లు ఇలాంటి వాటిలో పెట్టుబడి పెట్టినా కూడా మీకు అవి చక్కగా వృద్ధయ్యే ఉన్నాయి వాటి ఎందుకు పెట్టే పెట్టుబడులు బాగా కలిసి వస్తాయి అయితే షేర్లోను ట్రేడింగ్లోను పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి అలాగే కుటుంబంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యల్ని పరిష్కరించుకోవడము అలాగే కుటుంబ వ్యక్తులతోటి కుటుంబ పరమైనటువంటి వ్యవహారాలతోటి అన్యోన్యత ఏర్పడంతో పాటుగా సఖ్యత ఏర్పడుతుందని చెప్పొచ్చు ఇంకా ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు భారతీయులందరికీ కూడా ఉద్యోగ అభివృద్ధి ఉద్యోగ మార్పులు స్థాన మార్పులు ఆర్థిక ప్రగతి గృహ లాభాలు కనపడుతున్నాయి ఏదైనా అద్దెలు లాంటివి మారాలనుకున్నా అనుకూలించే వాతావరణం కనపడుతుంది అక్కడ ఏదైనా కొన్ని రకాల వ్యవహారాల వల్ల ఇరుక్కుపోయినా సమస్యలు ఇరుక్కున్నా బయటపడగలుగుతారు అలాగే కుటుంబంతో కలిపి ప్రయాణాలు చేయడం కుటుంబంతో కలిపి సంతోషంగా శుభకార్యాల్లో పాల్గొనడం వివాదాలు పరిష్కరించుకోవడం ప్రేమగా ఉండడం కనబడుతుంది మీ యొక్క విలువ కుటుంబానికి బాగా తెలుస్తుంది అలాగే వివాహం విషయంలో కూడా ఎవరిని వివాహం చేసుకోవాలని కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నా సంబంధాలు సరిగ్గా కుదరకపోతూ ఉన్నా కూడా ఆ కన్ఫ్యూజన్లో పోయి మంచి సంబంధాలు కుదిరే అవకాశాలు మంచి వ్యక్తులతో రిలేషన్షిప్ పెరిగే అవకాశం కనపడుతుంది అలాగే పిల్లలు కలగడానికి ఏదైనా ఇబ్బందులు పడుతూ సంతానాలు లేక ఇబ్బందులు పడేవారికి చక్కని ట్రీట్మెంట్లు చేసుకోవడం కానీ పూజలు పురస్కారాలు చేసుకుని ఏదైనా పరిహార జాతక పరిహారాలు చేసుకుని పరి ప్రయత్నాలు చేయడం కానీ ఇలాంటివన్నీ అనుకూలిస్తాయి అలాగే ద్వితీయ తృతీయ సంతానాల కోసం ప్రయత్నం చేసేవారికి పుత్ర సంతానం మాత్రమే కావాలని ప్రయత్నం చేసేటటువంటి వారికి చక్కని అవకాశాలు రాబోతున్నాయి అలాగే ప్రేమికుల మధ్య కూడా చక్కని అభిమానాలు ప్రేమాప్యాయతలు పెరుగుతాయి అలాగే ఏదైనా విడిపోయి గొడవలు పడి డిస్టర్బెన్స్గా ఉన్నటువంటి మిస్అండర్స్టాండింగ్ చేసుకున్న ప్రేమికుల మధ్య కూడా అన్యోన్యతలు కలయికలు కనపడతాయి అలాగే ఏదైనా వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నా ప్రేమించిన వ్యక్తులు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోక లేకపోతే ఇంట్లో చెప్పాలనుకునే ప్రయత్నం చేస్తూ ఉన్న దానికి సంబంధించిన అవకాశాలు కూడా రాబోతున్నాయని చెప్పచ్చు అలాగే ఈ నెలలో ఎవరికైతే డెలివరీలు అంటే ఈ యొక్క ఎవరికైతే పిల్లలు కనడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి కొంచెం నార్మల్ డెలివరీ అవకాశాలు ఎక్కువగానే కనపడుతున్నాయని చెప్పొచ్చు సత్సంతాన యోగ్యత కనపడుతోంది అలాగే పది మందిలోనూ కూడా గొప్ప వ్యక్తిగా ఆదర్శవంతంగా జీవించడానికి ప్రయత్నాలు చేస్తారు రాజకీయ నాయకులు కూడా తెలివితేటలతో కూడుకున్నటువంటి రాజకీయాలు అలాగే చేసే పనియందు శ్రద్ధ ప్రజాకర్షణ పథకాలు ప్రజల ఎందు మంచి పేరు తెచ్చుకోవడంతో పాటుగా అధిష్టానం దగ్గర కూడా గొప్ప పేరు తెచ్చుకుంటారు అలాగే ఫ్యూచర్ పరమైనటువంటి నిర్ణయాలు అంటే భవిష్యత్తు గురించి రాజకీయ నిర్ణయాలు చాలా తొందరగా తీసుకోగలుగుతారు ఇక సినిమా టీవీ మీడియా రంగాల వారికి మీరు అనుకున్నటువంటి ప్రాజెక్ట్ వర్కులు కానీ మీరు అనుకున్నటువంటి కథలు కానీ మీరు ఎంచుకున్నటువంటి సబ్జెక్టులు కానీ చాలా తొందరగా ముందుకు వేయగలుగుతారు మీరు మీరు కాంప్రమైజ్ అవ్వకుండా శ్రద్ధగా దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తారని చెప్పచ్చు కష్టపడతారు అలాగే గొప్ప వ్యక్తుల పరిచయం వల్ల మీ జీవితంలో పెద్ద పెద్ద అవకాశాలు రాబోతున్నాయి సమాజంలో కూడా కీర్తి గౌరవ నిరదలు బాగా లభిస్తాయి అలాగే ఎవరికైనా ఏదైనా సహాయం కావాలన్నా ఎవరైనా ఇబ్బందులు పడుతున్నా వాళ్ళకి హెల్ప్ చేయడం సహాయం చేయడం తద్వారా అందరిలోనూ కూడా గొప్ప పేరు తెచ్చుకుంటారు అలాగే మీరు ఏదైతే అనుకుంటున్నది సాధించడానికి మీరు అనుకున్న గోల్స్ రీచ్ రీచ్ అవ్వడానికి బాగా కష్టపడతారు అన్ని రకాలుగాను కూడా సుఖాన్ని భోగాన్ని పొందడానికి లగ్జరీ లైఫ్ అనుభవించడానికి బయట వస్తువులు తిన బయట ఆహారాలు తినడానికి ఫ్యామిలీస్తో సరదాగా సంతోషంగా తిరగడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని చెప్పచ్చు అలాగే సొంత నిర్ణయాలు కొత్త నిర్ణయాలు మీ జీవితాన్ని మార్చే నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకోగలుగుతారు పెద్దల యొక్క సలహాలు మీకు బాగా అనుకూలిస్తాయి అలాగే విద్యార్థి విద్యార్థులు కూడా ప్రతిభకు తగ్గ గుర్తింపు విద్యలో చక్కని ఇంకే అద్భుతమైనటువంటి రాణింపు కనపడుతుంది అలాగే తల్లిదండ్రులకి నేను ఎలాగైనా సాధిస్తాననే భరోసానివ్వగలుగుతారు పరీక్ష అవుతీర్ణతలు కనపడుతున్నాయి స్త్రీలకి సౌందర్యం పట్ల విపరీతమైన ఆసక్తి కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి అలాగే ప్రయోగాత్మకంగా ఆలోచించగలుగుతారు మీరు అనుకున్నటువంటి లక్ష్యాలు సాధించడానికి బాగా తాపత్రయపడతారు కొత్తగా ఇల్లు కట్టాలనుకున్న కొత్తగా ఇల్లు కొనాలనుకున్నా చక్కని అవకాశాలు మీకు రాబోతున్నాయి అలాగే అనారోగ్య సమస్య నుంచి బయటపడగలుగుతారని చెప్పచ్చు అయితే కొంచెం కష్టాలు ఇబ్బందులు మానసిక పరమైనటువంటి ఇబ్బందులు కనపడుతున్నాయి మనోవేదన అయితే వాటి నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయడం మంచిది అయితే మీలో మాట్లాడే తత్వం మాట్లాడే విధానం అందరినీ ఆకట్టుకునేటటువంటి మాట్లాడే విధానం వల్ల చాలామంది మీకు ఆకర్షితులవుతారు ఇంట్రెస్ట్ చూపిస్తారు మీ మీద అలాగే కొంచెం ఒకనొక సమయంలో విరక్తి ఒంటరితనం ఆలోచనలు కనపడుతున్నాయి అలాంటి సమయంలో మనోధైర్యాన్ని తెచ్చుకోవడం మంచిది ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోవాలన్న తపన సొంతంగా మీ కాళ్ళ మీద మీరు ఎదగాలన్న తపన ఎక్కువ డబ్బులు సంపాదించాలన్న తపన ఒక స్థాయికి వెళ్ళాలన్న తపన జీవితంలో సక్సెస్ అవ్వాలన్న తపన మాత్రం విపరీతంగా పెరుగుతాయి అలాగే భార్యాభర్తల మధ్య కూడా ఇబ్బందులు గొడవలు చాలా శాతం తగ్గుతాయి అందరికీ సహాయం చేయడంలో ముందడుగు వేస్తారని చెప్పచ్చు పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు కూడా లాభాలు కనపడుతున్నాయి కొత్త కొత్త కార్యక్రమాలకి శ్రీకారం చూడతారు ఓ ఫ్యాక్టరీలు పెట్టాలన్నా ఇండస్ట్రీలు పెట్టాలన్నా లేకపోతే ఏదైనా కంపెనీలు పెట్టాలన్నా మీకు ప్రోత్సాహము లబ్ధి అలాగే ప్రభుత్వ పరమైనటువంటి అనుమతులతో పాటుగా లోన్లు కూడా సంక్రమింప అవకాశాలు పర్మిషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి అలాగే సంఘంలో కూడా కీర్తి గౌరవార్థలు లభిస్తాయి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి మంచి మంచి అవకాశాలు మీకు రాబోతున్నాయని చెప్పొచ్చు విందు వినోదం సౌక్యం కనపడుతుంది ఆర్థిక పరిస్థితి నుంచి అంటే రుణ బాధల నుంచి అప్పుల బాధల నుంచి బయటపడడానికి చక్కని ప్రణాళికలు అలాగే తొందరగా అప్పులు తీర్చే ప్రయత్నాలు అనుకూలిస్తాయి రియల్ ఎస్టేట్లో వ్యాపారాల్లోనూ పెట్టేటటువంటి పెట్టుబడులు వృద్ధవుతాయని చెప్పొచ్చు బాగా సంపాదించడానికి మీరు వేసుకునే నిర్ణయాలు కృషి బాగా ఫలిస్తుంది అలాగే ఎటువంటి సమస్యలైనా పరిష్కరించుకోగలుగుతారు చిన్న చిన్న పరిశ్రమలు పెట్టాలన్న ఆచన ఆలోచన అలాగే పార్ట్ టైం బిజినెస్లు ఉద్యోగాలు చేయాలనేటటువంటి ఆలోచన కనబడుతుంది వ్యాపారాల ద్వారా ఎక్కువ డబ్బులు సంపాదించే అవకాశాలు కనపడుతున్నాయి ముఖ్యంగా వాహనాలు కొనడం కానీ వాహనాలు మార్చడం కానీ అవకాశం ఉంది భౌతికపరమైన ఆనందాలకి సరదాలకి సంతోషాలకి ఎక్కువ సమయాన్ని కేటాయించే ప్రయత్నం చేస్తారు ఇక ప్రేమ విషయంలో కూడా మీరు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులతోటి మీరు ప్రేమ వ్యవహారాల్లో ఎదరికి వెళ్తారని చెప్పొచ్చు ఇద్దరి మధ్య రిలేషన్ బలపడుతుంది ప్రపోజలు అన్నీ అనుకూలిస్తాయి అలాగే చాలా రకాల సమస్యల నుంచి ధైర్యంగా పోరాడి చెప్పొచ్చు అలాగే స్నేహితుల వల్ల ప్రాప్తి కనబడుతుంది ప్రజా సంబంధాలు చాలా బలపడతాయి వచ్చేటటువంటి ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్లు పాలసీలు టర్మ్ ఇన్సూరెన్స్లు హెల్త్ ఇన్సూరెన్స్లు కూడా కట్టగలుగుతారు అలాగే కుటుంబంలో ఉండేటటువంటి వ్యక్తుల పట్ల శ్రద్ధ పెద్దల పట్ల శ్రద్ధ పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరుగుతుంది మీ అనారోగ్య సమస్యలు మీ ఆరోగ్య వ్యవహారాల గురించి ఎక్కువ పట్టించుకుంటారని చెప్పొచ్చు అంటే మీ జీవితాన్ని మీరే చక్కదిద్దుకునే ప్రయత్నాన్ని కూడా చేయగలుగుతారు అలాగే కాంట్రాక్టర్స్ అందరికీ కూడా చక్కని వ్యాపార లాభాలు కాంట్రాక్ట్ పరమైనటువంటి అవకాశాలు కనపడుతున్నాయి అలాగే పిల్లలని పెంచేటటువంటి విషయంలో పిల్లలకి ఆస్తులు సంక్రమిం చేసేటటువంటి విషయంలో పిల్లల యొక్క సమస్యల విషయంలో బాగా మీరు పోరాడగలుగుతారని చెప్పచ్చు వ్యవసాయదారులు కూడా ఆర్గానిక్ వ్యవసాయం కానీ లేదా అనేక రకాల టెక్నాలజీ ద్వారా వ్యవసాయం చేయడం కానీ లేదా గ్రాఫ్టింగ్ పద్ధతులు చేసే వ్యవసాయాలు బాగా లాభిస్తాయి అందరూ కూడా కొత్త మెలుకువలు నేర్చుకుంటారు టాలెంట్ని ఉపయోగించుకోగలుగుతారు అలాగే కృత్రిమ మేధ అంటే కనుక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లు కానీ లేకపోతే కనుక టెక్నాలజీని కానీ కంప్యూటర్ పరమైనటువంటి వ్యవహారాలు కానీ ఉపయోగించుకొని మీ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోగలుగుతారు కాస్త నరదిష్ట నరగోష విపరీతంగా కనపడుతుంది కొంతమంది మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు నమ్మక ద్రోహాలకి జాగ్రత్తగా ఉండండి అయితే మీరు సంపాదించేటటువంటి డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఎక్కువ శ్రద్ధ పెట్టండి ఇక విద్యార్థి విద్యార్థులకి ఈ యానిమేషన్స్ కంప్యూటర్ విద్యలు అలాగే పరీక్షా ఉత్తీర్ణతలు బాగా కనపడుతున్నాయి అలాగే అగ్రికల్చర్ ఆక్వాకి సంబంధించిన విద్య పట్ల టెక్నాలజీ విద్యల పట్ల వీటికి భవిష్యత్తులో మంచి అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి వాటి పట్ల ఆసక్తి చూపించే ప్రయత్నం చేయొచ్చు విదేశాల్లో చదువుకునే వారు కూడా మంచి అవకాశాలు కనబడుతున్నాయి ఉద్యోగిని ఉద్యోగస్తులకి ప్రముఖులతో పరిచయాల వల్ల ఉద్యోగాల అభివృద్ధి విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారికి సమస్యల నుంచి పరిష్కారాలు ఉద్యోగ కార్యాలయాల్లో పై అధికారుల నుంచి మననలు అలాగే ఉద్యోగాల్లో సమస్యలతో తెలివితేటలు అధిగమించడంతో పాటుగా పోటీతత్వంతో ఉద్యోగ కార్యాలయాలు పనిచేయగలుగుతారు తోటి ఉద్యోగంతో సఖ్యత ఎప్పటికీ ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు స్థాన బదిలీలు పొందగలుగుతారు నూతన ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి పర్మనెంట్ కానీ స్త్రీ పురుషులకి పర్మనెంట్ యోగ్యత కనపడుతోంది స్త్రీలకి మీ నడవాడికతోటి ఇంట్లో వాడనని మెప్పించగలుగుతారు ఉత్సాహంగా కాలం గడుపుతారు ఆధ్యాత్మిక చింతన పూజలు లేదా ఏదైనా నోములు వ్రతాలు లాంటివి బాగా ఫలిస్తాయి మీకు చేసుకోగలుగుతారు భర్త యొక్క సహాయ సహకారాలు మీకు అందుతుంది మీరు కూడా కొత్తగా మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి చేసే కృషి ఫలిస్తుందని చెప్పచ్చు వ్యాపారస్తులు వ్యాపారపరంగా మంచి అవకాశాలు ఉన్నాయి అలాగే వ్యాపారపరంగా మీరు వేసుకునే ప్రణాళికలు కానీ మీరు వేసుకునే నిర్ణయాలు కానీ మీరు టెక్నాలజీని ఉపయోగించి చేసే వ్యాపారాలు కానీ బాగా లాభిస్తుందని చెప్పచ్చు వడ్డీ తాకట్టు వ్యాపారస్తులు కూడా లాభాలున్నాయి తక్కువ సమయంలో ఎక్కువ గ్రోత్ను పొందగలిగేటటువంటి వ్యాపార నిర్ణయాలు తీసుకుని ముందకు వేసే అవకాశాలు కనబడుతున్నాయి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందగి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్య మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోట అను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పేటలో ఉండే రుత్తికుల ద్వారా ఈ రకంగా పరిహారాలని అంటే ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు చేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి పరిహారాలను కూడా మా పీఠల్లో బ్రాహ్మణ ద్వారా నిర్వర్తింప చేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ సంపూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాల్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పేడకలు రావడము శత్రువులు బాధలు పెరిగిపోవడము లేదా కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు ఇరుక్కోవడం కానీ అలాంటి సమస్యలతో ఇబ్బంది ఉన్నా లేదా ఎవరైనా మీ మీద ప్రయోగం చేసేసే అనుమానాలు రావడం కానీ లేదా ఎవరైనా సరే ఇంట్లో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడం భూతప్రాత పిషాజాది గాలులు అలాంటివి అనుమానాలు ఉన్నట్లయితే ఇంకా అలాంటి వాటికి ఇలాంటి షూలుని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాలలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాలు పెళ్లి తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసిన యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకా సుఖినో భవంతు స్వస్తి